స్త్రీలంట, హెబ్రీ స్త్రీలంట చురుకైన వారంటే శ్రద్ధ కలిగిన వారు. యేసు రక్తంలో కడగబడ్డ వారు దేవుని పని కొరకు, దేవుని పని విషయంలో చురుకుగా ఉంటారు, బద్ధకంగా ఉండరు. ఆమెను చూసినప్పుడు దైవజనుడికి ఆశ్చర్యం వేసింది. ఏంటమ్మా ఇంత శ్రద్ధ భక్తులు మా ఎందుకు కనపరుస్తున్నావు అంటే, ఇప్పుడు ఏం చూస్తున్నాడు? ఆమెలో శ్రద్ధను చూస్తున్నాడు. అమ్మ, మనం కూడా దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, దేవుని ఆరాధించే విషయంలో, స్తుతించే విషయంలో ఎట్లా ఉండాలంట? శ్రద్ధ అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ దేవునికి ఇవ్వాలి. అందుకనే మొట్టమొదట దేవుని వాక్యాన్ని వినే విషయంలో, దేవుని వాక్యాన్ని చదివే విషయంలో ఎలా ఉండాలంట? శ్రద్ధ కలిగి ఉండాలి. మరియా మార్తలో ఏసై ఇంటికి వచ్చినా సరే మార్త వంటగదిలో కూర్చుంది.